గ్రామంలో శ్రీమతి కిలారి విశాలక్ష్మి స్మారక విద్యాలయం బాలికల వసతి గృహాన్ని ప్రారంభించాం. పదకొండు పద్దెనిమిది వయసు పిల్లలకు అత్యున్నత నైతిక సామాజిక లభిస్తుందనే విశ్వాసంతో ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్య ఏ విధమైన లాభాపేక్ష లేకుండా మనమే కల్పిస్తున్నాం. ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి Doctor K K R Gautam I I T foundation free education ప్రోగ్రాంలో సెలెక్ట్ అయ్యి ఇంటర్మీడియట్ వరకు హాస్టల్ సౌకర్యంతో సహా ఉచితంగా విద్యాభ్యాసం చేస్తున్నారు. మరి మనకి ఆయన గుంటూరు వారు కూడా అనేక విధాలుగా సాయం చేస్తున్నారు. మాన్యులు అందరికీ కమ్మవారి సేవా సమితి గ్రేటర్ విజయవాడ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ వివరాలు విద్యా సుమారు పేజీల్లో ఇవ్వడం జరిగింది.
స్వాగతం, సుస్వాగతం. మరి కమ్మ భవనానికి కోటి రూపాయలు విలువైన స్థలాన్ని ఇవ్వడం జరిగింది. Thank you sir.
Sparing your time for this event. అలానే నేను ఇందాక చెప్పినట్టు మనకి అక్కడ మనకి అక్కడ మెడికల్, సో అది ఒకసారి అందరూ గమనించాలి.
సో అందరూ కూడా యూజ్ చేసుకోవాలండి. ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. జయప్రద ఫౌండేషన్స్.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే వేదిక మీద ఉన్న
గా గాంధీ కింగ్ ఫౌండేషన్ చైర్మన్గా అత్యంత సమర్థవంతంగా విధులు నిర్వహించిన శ్రీ కోమటి జయరాం గారికి కమ్మవారి సేవా సమితి గ్రేటర్ వన్స్ అగైన్ మీరు.
చాలా సంతోషం అండి. ఈరోజు
నలభై నాలుగు సంవత్సరాల క్రితం నేను అమెరికా వెళ్ళటం జరిగింది. జరిగినప్పటికీ కూడా తెలుగు భాష
హాస్టల్స్ నిర్వహించడం, అలా మనం ఎప్పుడూ కూడా కమ్యూనిటీలో మనం ఒకడికి పెట్టేవాడమే కానీ మనం ఎవరి దగ్గర ఆశించేవాళ్ళం కాదు. అది కమ్మ కులంలో ఉన్న లక్షణం. మనకి మనం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఎక్కువ మంది మాకులాగానే విదేశాలకు వెళ్ళిపోయి ఇక్కడ కొంచెం రైతు
అనేది వాళ్ళ మేము మేము చదువుకునేటప్పటికి ఇప్పటికి ముందుకు తీసుకెళ్ళాలి అంటే చక్కగా ప్రతి ఫ్యామిలీలో కూడా నా నా జేబులో మా తల్లిదండ్రుల ఫోటో ఉంటుంది. తల్లిదండ్రులు మనం మనకి ఫస్ట్ దేవుళ్ళు తల్లిదండ్రులు, తర్వాత నాకు భగవంతుడు. ఇప్పుడు అదేవిధంగా ప్రతి సంక్రాంతి పండగకి నేను మా ఊరెళ్ళి మా వాళ్ళందరినీ పిలిచి ఒక వంద మందిని అందరినీ పిలిచి మా దగ్గర పనిచేసినటువంటి ఆ పాత మిగతా మిగతా మూడు వందల రోజులు ఎక్కడ తిరిగినా కూడా ఆ ఒక్క రోజు మాత్రం నేను నాకు నేను అవకాశం కల్పించుకుని నా మిత్రుల్ని విజయవాడలో మురళి గారంటే అట్లా కొంతమంది ఉన్నారు, కోనేరు ప్రసాద్ గారు కొంతమంది.
కమ్మవారి సేవా సమితి తరఫున సంక్రాంతి సంబరాలకు విచ్చేసిన అతిథి మహారథుల నాయకులందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఇన్ని వేల మంది కమ్మ సోదరి సోదరులు అట్లాగే ఇతర కులస్తులు కూడా వచ్చారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో సంక్రాంతి సంబరాలు అంటే సంక్రాంతికి సంబంధించిన ఏమేమైతే జనాలందరూ చూడటం మర్చిపోతున్నారో దాన్ని అందరం కూడా ఈ మన కమ్మవారి సేవా సమితి గ్రేటర్ విజయవాడ తరఫున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రిన్సెస్ మన ధనేకుల ఠాగూర్ గారు ఇచ్చారు, వారి కృతజ్ఞతలు. అట్లాగే మన చెరుకూరి రామోజీరావు గారు వారు స్వర్గస్థులయ్యారు, వారి జ్ఞాపకార్థం మా వేదిక కూడా చెరుకూరి రామోజీరావు సభా వేదిక అని నామకరణం చేసుకున్నాం, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవిస్తూ. సో మా కమ్మ కులస్తుల్లో ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. అలాగే వాళ్ళ క్యాలెండర్ కూడా ఆవిష్కరించడం జరిగింది. ఆ క్యాలెండర్ లో కూడా ప్రతి పేజీలో కూడా ఒక ప్రముఖుని పేరు వేస్తూ వాళ్ళ జీవిత చరిత్ర కూడా రాయడం జరిగింది. సో మాకు ఇదేదో చాలా చాలా గర్వకారణంగా ఉంది. వాళ్ళ స్మృతులతో అట్లాగే కమ్మవారి సేవా సమితి తరఫున మీ సంక్రాంతి సంబరాలు చేశాం. సో ఇది మేము చాలా గర్వపడుతున్నాం. సంబరాలు గుర్తుపడేలాగా గంగిరెద్దులు, అట్లాగే హరిదాసులు, అట్లాగే గరగరలు ఇట్లా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంతోపాటు ఉచితంగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. అందులో పన్నెండు విభాగాలైన దాంతో మెడికల్ విభాగాలు కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు చక్కగా వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా మంచి సంక్రాంతికి సంబంధించిన భోజనాలు పెట్టడం జరిగింది. మీరు అందరూ చూసే ఉంటారు స్టాల్స్ లో. అట్లాగే అక్కడ కూడా జాంకాయలు, తేగలు, చెరుకులు, అమలాలు, అట్లాగే లైవ్ అరిసెలు కూడా సంక్రాంతికి సంబంధించి వేయడం జరిగింది. సో ఇవన్నీ స్పాన్సర్ చేసిన వాళ్ళకి, అట్లాగే ఇందులో చాలా మంది ఉచితంగా ఇవ్వడం జరిగింది, వాళ్ళందరికీ ధన్యవాదాలు. మా ఈవెంట్కి మెయిన్ వేగా జ్యువెలరీస్ వాళ్ళు మెయిన్ స్పాన్సర్ చేశారు, వాళ్ళకి ధన్యవాదాలు. అట్లాగే ఎంబీఎంఆర్ ఇన్ఫ్రా అని ఉన్నారు, వాళ్ళు కూడా మా సభ్యులే, వాళ్ళు కూడా మాకు చాలా చాలా హెల్ప్ చేశారు. వారికి కూడా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటే మా ఈవెంట్కి క్యాటరింగ్ కాదు కానీ ఆయన కూడా మా మెంబరే, అంబికా క్యాటర్స్ ఆయన. సో ఆయన సోదరంతో ముందుకొచ్చి మీ అందరికీ నేను ఫ్రీగా చేసి పెడతా, ఫ్రీ అంటే సేవ ఫ్రీ చేసి పెడతాను, మిగతా మీరు తెచ్చుకోండి ఇంగ్రీడియంట్స్ అన్నారు. సో మేము తెచ్చుకోవడం జరిగింది. ఆయన కూడా కష్టపడి ఇన్ని వేల మందికి భోజనం వండి పెట్టారు. వారికి కూడా ధన్యవాదాలు.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.